కేదార్ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అప్పుడే అబ్బులు స్కూటర్లో అటుగా వెళ్తూ ఉంటాడు. చూసుకోనక్కర్లేదా అని కేదార్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే కౌశికి అబ్బుల్ని చూస్తుంది. ఇతన్ని ఎక్కడో చూసినట్టుందే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే దాత్రి కార్ దిగుతుంది. సారీ అండి, మేమే చూసుకోలేదు అని చెప్తూ ఉంటుంది. ఆ సరే జాగ్రత్తగా వెళ్ళండి అని అతను వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు కౌశికి మా నాన్నని తీసుకువెళ్ళిన డ్రైవర్ అబ్బులు ఇతనే అని దాత్రికి చెప్తూ ఉంటుంది. అవునా వదిన, ఇతనేనా డ్రైవర్ అబ్బులా అని దాత్రి అడుగుతూ ఉంటుంది. అవును జగదాత్రి అని కౌశికి చెప్తూ ఉంటుంది. వెంటనే దాత్రి కేదార్కి సైకిల్ చేస్తుంది. వెళ్తున్న అబ్బుల్ని బయ వెనుక నుంచి ఫోటో తీసుకుంటాడు. అలా స్కూటర్ నెంబర్ నోట్ అవుతుంది. దాత్రి కేదార్లు మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే దాత్రి ఫోన్ చేస్తుంది. నేను ఇప్పుడు ఒక బైక్ నెంబర్ని నీకు సెండ్ చేశాను. అతను ఎక్కడ ఉంటాడు, అతని డీటెయిల్స్ ఏంటి, ఊరు పేరు మొత్తం కూడా నాకు తెలియాలి, వెంటనే ఇన్ఫామ్ చేయండి అని దాత్రి చెప్తూ ఉంటుంది. అలాగేనని అందరూ అవతల వాళ్ళు చెప్తూ ఉంటారు. ఎదురు పడకుండా ఎదురవ్వకుండా చేస్తున్న ఈ యుద్ధంలో ఈసారైనా న్యాయమే గెలవాలి, మనం గెలిచి తీరాలి కేదార్ అని దాత్రి చెప్తూ ఉంటుంది. ఖచ్చితంగా మనమే గెలిచి తీరుతాం దాత్రి, న్యాయం మన వైపే ఉంది అని కేదార్ చెప్తూ ఉంటాడు. రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.